అండ్ అందరికీ నమస్కారం. నేను మీ వాసు డ్యాన్సర్ని. అన్నయ్య పెళ్ళికి కర్రల కోసం కొండకు వెళ్తున్నాం.
ఇదిగోండి ఈ కొండ అయితే ఇప్పుడు ఎక్కుతాం పైకి. మొత్తం కొండ మీదకైతే వచ్చాం చూడండి. నేనే పని ఎగ్గొడతానంటే నాకు టూ పాయింట్ ఓ. ఇద్దరం చక్కగా రాయి మీద కూర్చుని పోయాం. ఇంకా పైకి వెళ్ళారు, ఇంకా ఈ పైకి ఉన్నారు. అదిగోండి ఆ పైన కర్రలు కొడుతున్నారు.
మనకు ఫైవ్ జీ తగులుతుందిరా,
ఎక్కిపోయాం, బాగా అలసిపోయాం చూడండి.
ఫైవ్ జీ తగులుతుందిరా ఫోన్. నా ఫోన్ ఫైవ్ జీ కాదు కదా.
చూసుకో, సమ్మర్ కదా, చెట్లు ఆకులు అన్నీ రాలిపోయాయి. ఇంకా పైకి ఎక్కాలంట,
ఇంకా వంద ఎక్కడానికి ఎక్కాలి.
కాళ్ళు నొప్పి పెడుతుంది.
అక్కడ తెల్లగా ఒక చెట్టు కనిపిస్తుంది కదా, ఆ చెట్టుని నీటి తామర చెట్టు అంటారు. అది ఎక్కువగా మేము బ్యాట్ కోసం యూజ్ చేస్తాం. సమ్మర్ వచ్చేసరికి ఈ చెట్టుని కొడతాం, ఎందుకంటే మాకు క్రికెట్ బ్యాట్కి ఈ కర్రని మేము ఎక్కువ యూజ్ చేస్తాం.
Look at the location. కొండ పైనుంచి అయితే కొట్టేశారు గాయస్. ఇదిగోండి ఇంకా కొడుతున్నారు అటు. మనకి మరి కర్రలు కొట్టొద్దు అన్నారు, మనకి నరకడం రావట్లేదు కదా, కిందకి పెరగమన్నారు. మనది అదే డ్యూటీ. తోలు తీరిపోద్ది ఇప్పుడు. ఇప్పుడు మనకంతా హలో గాయస్ అయిపోద్ది మనకి. ఇప్పుడు పులుసు కారిపోద్ది. అప్పుడే చూడండి చెమటలు పడుతున్నా. ఓకే, నా వర్క్ నేను చేసుకుంటాను. అయిపోయింది మా వాడి పసి. అదిగో కర్రలు పట్టుకుని మధ్య వరకు వచ్చాడు, కొండ సగం దిగాడు, అయిపోయింది. మా కుర్రోళ్ళకైతే ఫుల్ దాహం వేస్తుందంట. ఇదిగోండి వాళ్ళ కోసం వాటర్ బస్తా. మా గురు షాప్ మానేసి మరీ వచ్చాడు. వీరికి ఈరోజు హలో గాయస్ అయిపోద్ది, గ్యాస్ గ్యాస్ అయిపోద్ది. చూద్దాం, వాటర్ కోసం వెయిట్ చేస్తున్నారు చూడండి అక్కడ. తోలు తీరిపోతుంది. కర్ర మోసుకుంటూ కింద దించాలి. తక్కువ బరువు అయితే లేదు. పోతుగల్లా పైకి వచ్చాను. చేయకపోతే మాత్రం బాగుండదు. ఈ పెళ్ళికి మనం హెల్ప్ చేయకపోతే నెక్స్ట్ పెళ్ళికి మనకి హెల్ప్ చేయరు. దూరం తీరిపోతుంది. చాలా బరువుగా ఉంది. చూడండి ఎన్ని కర్రలు పెరిగానో చూపిస్తాను. ఒక దగ్గర కుప్పేయమన్నారు, అదే మన పని.
ఇదిగోండి కర్రలను కుప్పేసాను. అప్పుడే ఎర్రగా అయిపోయింది, తోలు తీరిపోతుందిరా బాబు. అందుకే అప్పుడప్పుడు ఇంటికి వచ్చి పొలం పనులు కొండకి వెళ్తుండాలి. ఎప్పుడు సిటీలోనే డ్యాన్సులు కుప్పు గెంతులు వేసుకుని గెంతుకుని తిరగ ఉంటుంది అనమాట. ఇప్పుడు తెలిసి వచ్చింది బాబు, అప్పుడప్పుడు రావాలి కొండకి. కొండకి రాకపోయినా ఇంట్లోనే వ్యవసాయం పని ఏదో ఒకటి చేయాలి. అప్పుడు కొంచెం బాడీ వామ్ అవుద్ది. ఎప్పుడు సిటీలో డ్యాన్స్ చేసుకుని ఉంటాం అంత కష్టం అయిపోతుంది, తోలు తీరిపోతుంది. సింపుల్గా
ఫీల్ అవుతావేమో.
ఎట్లా ఉంటుంది, లవర్తో మాట్లాడుకొని ఏం చేస్తున్నాం కూడా మర్చిపోతారు. ఆ లైఫ్ బాగుంది. లవర్తో మాట్లాడుకొని ఒక్కొక్కటి కర్ర పెరిగేస్తున్నాడు మా కంబాల్స్ బాహుబలి. భుజం చూపించరా,
ఏ బండి ఇది?
ఇది ఇది రైట్. ఇదిగోండి తిరిగి తొట్టలు తీరిపోయినాయి, అలా ఎర్రగా అయిపోయింది, తోలు తీరిపోయింది.
అబ్బా, ఏం చేస్తాం మరి, తప్పదు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఏం చేస్తాం మరి, తప్పదు.
అడిగి అదే వాళ్ళిద్దరు మధ్యలో డ్రింక్.
బ్లాక్ నాకు బ్లాక్ వద్దురా.
తాగండి అదిగోండి కర్రలు అయితే అవే.
కర్రలు అయితే ఆల్మోస్ట్ అన్నీ కొట్టేసాం, కిందకు వచ్చేసాం. ఇప్పుడు డ్రింక్ బ్రేక్ అనమాట.
చూడండి కర్రలు అయితే సగం కొట్టారు, రిలాక్స్ కోసం వచ్చారు. ఇదిగో ఇదే రిలాక్స్. ఇప్పుడు ఇప్పుడే తెచ్చిన ఏటనేది జీలిక్కళ్ళ, జీలిక్కళ్ళు దాహం వేస్తుందట అందరికి.
బాబు రెడీ బాబు. Hot camera action.
జిగిరిచిక పైల్వాన్ వస్తున్నారు, డగిరి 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 డగా పల్టీలు కొడుతున్నారు, లగిరి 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 లక ఖడ్గామృగాలు వేటా సింహాలు పొట్టేలు డిచ్చి.
रुको जरा, सबर करो.
ఆయనే మనసాయనే నిన్ను దాగ మనసాయనే, ఆయనే మనసాయనే నిన్ను దాగ మనసాయనే, కస్సుమంటూ నువ్వు బుస్సున వంగితే కనుగొట బుద్ధాయనే, కస్సుమంటూ నువ్వు బుస్సు.
क्या ये भी मेरी गलती है?
नहीं भाई, मेरी गलती
नहीं नहीं, मेरी गलती है।
ఓకే, ట్రాక్టర్ అయితే వచ్చేసింది. కర్రలు ఎక్కించేస్తున్నారు.
వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. నన్ను ఇంకా సపోర్ట్ చేస్తే మంచి వీడియోస్తో వస్తాం. Bye bye.